హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. నేను మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మేమైతే భవానీలకి, స్వామీలకి, గోవిందులకి అయితే భిక్ష పెట్టుకున్నామండి. వాళ్ళకి నేనైతే పిండి వంటలు అయితే ఇలా రెడీ చేశానండి. పులిహోర, ఘాటుగా బిర్యానీ చేశానండి. రైస్ వేడివేడిగా, పప్పు మామిడికాయ అయితే వండానండి. పుల్ల పుల్లగా తింటారు కదండి. అలాగే పన్నీర్ కర్రీ వండానండి. కొత్తిమీర టమాటో చట్నీ అయితే చేశాను. సాంబారి, క్యాబేజీ ఫ్రై కూడా చేశానండి. చల్లగా గట్టిగా పెరుగైతే తోడు పెట్టేశాను. అలాగే పెరుగు నంజుకోవడానికి అరటిపళ్ళు అండి చక్కగా కట్ చేసి పెట్టేశాను. భవానీలకి తాంబూలం ఇవ్వడానికి పదకొండు రూపాయలు జోడు అరటిపళ్ళు, అలాగే కమలాపలం కాయ, యాపిల్ కాయ అయితే తీసుకున్నానండి. ఆకులోకి పిండి వంటలు పెట్టాలి కదండి, బూరెలు అయితే వండేసానండి. అలాగే అరటికాయ బజ్జీ చేశాను, చూసారు కదా. పచ్చిమిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ కూడా వండానండి. స్వామీలు భవానీలు అయితే వచ్చేసారండి. భవానీలకి ఇత్తడి పళ్ళెంలో కాళ్ళు కడిగి పసుపు అయితే రాసేస్తున్నామండి. పసుపు రాసిన తర్వాత పారాణి పెట్టిన వీడియో అయితే మిస్ అయిందండి. అలాగే భవానీలంతా కూడా చిన్ని భవానీలు, స్వామీలు, భవానీలు, అలాగే గోవింద అంతా కూడా వచ్చేసారండి. ఆకులేసి అయితే వడ్డించేసామండి. అన్నీ కూడా చూసారు కదా, ఏది వదలకుండా ముందు ఆకుల్లో అయితే భవానీలకి స్వామీలకి పెట్టేయాలండి. వాళ్ళు భజన చేస్తున్నారండి. వచ్చిన వెంటనే ఆకు దగ్గర కూర్చుని చక్కగా భజన అయితే చేస్తున్నారు. పిల్లలైతే చక్కగా ఆకులు వేసి ఏది వదలకుండా నెయ్యితో సహా వడ్డించేశారండి. చిన్ని భవానీలు చూసారు ఎంత బాగా భజన చేస్తున్నారో. మొత్తం భవానీలు అయితే భజన అయితే చేశారండి. లాస్ట్గా భవానీలు హారతి అయితే ఇచ్చిన తర్వాత కానీ భోజనం అయితే చేయరండి. పారాణి చూసారా పెట్టాము, మీకు బ్లాక్ పీస్ అయిద్ది కదండి, చెప్పాను కదా. పారాణి కూడా మొత్తం భవానీలంతా ఇలా పారాణి పెట్టించుకున్నారండి. స్వామిలకి అయితే పెట్టలేదు. దేవుడి దగ్గర హారతి ఇచ్చిన తర్వాత భోజనానికి అయితే మొదలు పెడతారండి. ముందుగా హారతి అయితే ఇచ్చేస్తున్నారండి. స్వామిలకి చాలా హాల్లో ఇలా గదిలో అయితే వేసామండి. కొన్ని ఆకులు అయితే స్వామిలు లోపల వేసుకుని కూర్చున్నారండి. మా అబ్బాయి భవానీ అయితే హారతి ఇచ్చేస్తున్నారు చూడండి. మొత్తం భవానీ మహిమ చూసారా, చిన్న పిల్లాడు కూడా అమ్మవారికి హారతి ఎంత చక్కగా ఇచ్చుకుని అప్పుడు కానీ భోజనం అయితే మొదలు పెట్టట్లేదండి. భవానీ మాల వేసుకుంటేనే సరిపోతుందండి, ఆ శక్తి అలా వచ్చేస్తుంది అమ్మవారిది. చిన్న భవానీకి కూడా చూసారా ఎంత చక్కగా హారతి ఇచ్చాడో. భవానీ అయితే అందరికీ ఒక్కొక్కరికి హారతి ఇచ్చిన తర్వాత మొత్తం హారతి పక్కన పెట్టి భోజనాలు చేయడం అయితే మొదలు పెట్టేశారండి.
భోజనాలు చక్కగా భవానీలు, స్వామీలు గోవింద, అలాగే ఒక వెంకన్నబాబు గోవింద అండి ఉన్నారు స్వామి, ఆయన కూడా చక్కగా వచ్చారండి. అంతా కూడా చక్కగా భోజనాలు అయితే మా ఇంట్లో చేశారండి. భోజనాల అనంతరం భిక్ష అనాలండి, సారీ భోజనాలు అన్నాను. భిక్ష అనంతరం భవానీలకి స్వామీలకి పాదాలకైతే తాంబూలం ఇచ్చి దండం పెట్టేశామండి. ఇంట్లో ఉన్న వారంతా కూడా స్వామీలకి భవానీలకి గోవిందకి కూడా దండం పెట్టేశామండి. సాయంత్రం అయిందండి. సాయంత్రం అయితే భజన చేయడానికి వచ్చారండి. సాయంత్రం అల్పాహారానికి అయితే పిలిచామండి భవానీల్ని. చక్కగా భవానీలు స్వామీలు కూడా వచ్చి ముందు భజన చేయడానికైతే దేవుడి దగ్గర కూర్చుని దీపం వెలిగించి భజన అయితే మొదలు పెట్టేస్తున్నారండి. సాయంత్రం అల్పాహారం పెడతాం కదండి, అలాగే మొత్తం స్వామీలు భవానీలు కూడా చక్కగా వచ్చి చూశారు కదండి, భజన అయితే చేస్తున్నారు. చాలా పాటలు అయితే పాడారండి. అవన్నీ కూడా మీకు వినిపిస్తున్నాను చూడండి పాటల్ని.
టైము రాత్రి పది కావస్తుందండి. భవానీలు పది దాటితే అల్పాహారం చేయకూడదు కాబట్టి చక్కగా భజన ఆపేసి అల్పాహారానికి ఆకులైతే వేసేసారండి. నేనైతే గారి ఇడ్లీ చేశానండి, రెండు మూడు రకాల చట్నీ, అలాగే సేమియా పాయసం కూడా కాసానండి. మొత్తం అల్పాహారం ఆరగించిన తర్వాత వాళ్ళ చేతులు అయితే కనుక ఇలా ఉదయం కూడా ఇలానే కడిగామండి. ఇప్పుడు కూడా చక్కగా గిన్నె తీసుకెళ్ళి మా అబ్బాయి నేను చేతులైతే కడిగేసామండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.